对不 <music> నరేంద్ర మోడీ గారి భక్తుడు రాజకీయ కోణం మాత్రమే కాదండి మానవత కోణం ఉన్న మంచి మనసున్న మనసు మనిషి మన రెండు వందల మంది చిన్నారులకి గుండె ఆపరేషన్ తన సొంత ఖర్చు సొంత డబ్బులతో పైన మన ఆల్మూల ఎమ్మెల్యే గారు పైన రాకేష్ ఉన్న గారికి స్వాగతం సుస్వాగతం వేదికపై ఉన్న శ్రావణి గారు తిరుపతి రెడ్డి గారు తిరుపతి గారు మన అసెంబ్లీ పైన మదన్ గారు వేదిక ఉన్నాం ప్రవేశ జగిత్యాల ప్రజలందరూ కూడా అమ్మ రెండే విషయాలు ముర్చు రెండే ముచ్చట్లు చెప్తా ఒకవైపు ధర్మాన్ని న్యాయాన్ని కాపాడుతూ రైతన్నల సంక్షేమం కోసం వాళ్లకు రైతు బంధుగా కిసాన్ సమ్మాన్ యోజన ఇస్తూ ఎరువులకు సబ్సిడీ ఇస్తూ రైతులను ఆదుకుంటున్న ప్రభుత్వం ఏది అంటే బీజేపీ ప్రభుత్వం వ్యక్తి నరేంద్ర మోదీ గారు మహిళలు సంక్షేమం కోసం వాళ్ళు రాజకీయంగా ఎదగాలి అని చట్టసభల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఇస్తూ పాటుగా మహిళా సంఘాల రుణాలు ఇస్తూ వారి ఆర్థిక పురాభివృద్ధికి పాటుపడుతున్నటువంటి పార్టీ ఏదంటే బీజేపీ పార్టీ వ్యక్తి నరేంద్ర మోదీ గారు మరి పేద బలహీన బడుగు వర్గాలకి ఆర్థికంగా చేయుతనిస్తూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా వృత్తి రీత్యా పిఎంఈజిపి ఇట్లాంటి రుణాలు రాయితీతో కూడిన రుణాలు అన్ని వర్గాలకు అందజేస్తూ వాళ్ళ సంక్షేమం కోసం పాటుపడుతున్నటువంటి పార్టీ ఏదంటే బీజేపీ పార్టీ వ్యక్తి నరేంద్ర మోదీ గారు నరేంద్ర మోదీ గారు అంటే ఒక వ్యక్తి కాదు ఒక మహోన్నతమైన శక్తి మరి ఆ మహోన్నతమైన శక్తి ఒకవైపు ఆ మహోన్నతమైన శక్తి నుంచి రగిలే కాంతి పుంజంలా గర్జించే సింహంలా నిలుచొని ఉన్నారు పసు బోర్డు అని మాట ఇచ్చి మడమ తప్పకుండా మనకు ఇ పార్లమెంట్ సెగ్మెంట్ కి పసు బోర్డు తీసుకొచ్చినటువంటి వ్యక్తి అరవింద్ అన్న గారు రాజకీయ జీవితం మొత్తంలో కూడా ఏ ఒక్క మార్పు కూడా తను చేసిన పని లేని ఒక వ్యక్తి ఒక వైపు నిల్చొని ఉన్నారు మరి ఎవరిని చూస్తారు మీరు ఎవరికి ఓటేస్తారు మీరు కూడా ఉన్నాను దేశం కోసం కోసం ధర్మం మన భద్రత కోసం మన బావి పౌరుల భవిష్యత్తు కోసం అక్కడ నరేంద్ర మోదీ గారు ఉండాల్సిందే ఇక్కడ మన అరవింద్ అన్న మరి అత్యధికంగా కూడా మన పట్టణానికి అమృత్ నిధులు తీసుకొని వచ్చి మన పట్టణాన్ని మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తా మీకు అండగా ఉంటా మీ బిడ్డగా ఉంటా దీవించండి మీ ముందుకొచ్చిండ్రు మరి అందరూ కూడా తల్లులారా ఒక్కసారి మీ చప్పట్లతో ఆశీర్వాదాలు అందించవలసిందిగా కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను భారత్ మాతాకి ఎంతో బాధపడ్డారు తిన్నమంటే తిండికి లేని పేద రైతులు పేదవాళ్ళు ఎంతో ఇబ్బంది పడ్డారు ఆ రోజు ఉచిత రేషన్ స్టార్ట్ చేసిండే మన రాబోయే ఐదు సంవత్సరాల దాకా మీకు ఉచిత రేషన్ ఇస్తున్నాడు ఆ రోజు టీకా కరోనా టీకా మన శాస్త్ర శాస్త్రజ్ఞులు కనుగొన్న తర్వాత ప్రతి ఒక్కరు టీకాలు ఇవ్వడం జరిగింది అది కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది దయచేసి సోదరి సోదరం వల్ల ఆలోచించండి నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి కావాలా ఈ కొట్టే కాంగ్రెస్ పార్టీ కావాలా మీరు ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎక్కడ అక్కడ బాంబులు వెళ్తూనే ఉండే డామ్ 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 మోడీ గారు చిన్న ఒక్క బాంబు అన్న ఎక్కడన్నా వెళ్ళిందా ఒక్కసారి ఆలోచించాలి అక్కా చెల్లెలు అన్నలు తమ్ముళ్ళు అందరూ దయచేసి మీరందరూ కూడా కమలం పువ్వు గుర్తుపై పద మీరు దయచేసి కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి పెద్ద ఎత్తున అరవిందని గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నాను తింటాము ఉంటాము ఒకరోజు ఇంకా ముందు అన్ని చేసుకుందాము పెన్షన్లు కావచ్చు రేషన్ కావచ్చు చిరు శాసన ఇట్లా తిప్పుతాం తెలంగాణ అసెంబ్లీని ఎవరు జైతాల సొమ్ము జగితాల కనిపిస్తాం నా చెల్లె శ్రావణ ఉంది ఆన్నకు ఎమ్మెల్యే ఉన్నా రండి ఎన్ని లీడర్ తీసుకుంటారా మీకు సీఎం రిలీఫ్ పండ్ కావాలా మీ ప్రతి సమస్య మీద నిలబడి కొట్లాడుతా ఉత్తర తెలంగాణ పెట్టక దక్షిణ తెలంగాణ ఉత్తర తెలంగాణ మనది మనకు రావాల్సిన హక్కు అవసరమైతే కాలను పెట్టడుగుతా తెలంగాణ అసెంబ్లీ ముంగట ఏ ప్రాణ అగ్నిక చిత్తం మన హక్కులు మన బాటలు మనం పంచుకుందాం దీంతో పాటు ఒక్కసారమ్మా కాబట్టి ఒక్కసారి చెప్తున్నమ్మా జరిగే ఎలక్షన్లో నాలుగు రోజుల తర్వాత జరిగేది నరేంద్ర మోడీ గారమ్మా ఆయన ఉంటే అన్నీ ఉంటాయి ఆయన లేకపోతే ఉండదు ప్రపంచమే పగబట్టింది నరేంద్ర మోడీ మీద కాబట్టి దయచేసి మళ్ళొక్కసారి అడుగుతున్నానమ్మా మీ బిడ్డలాగా మీ అన్నదమ్ములుగా పదమూడో తారీఖు జరిగే ఎలక్షన్లలో కాబట్టి ఒక్కసారి ఐదేళ్ళు ఒక్క మచ్చ లేకుండా వేల కోట్ల అభివృద్ధికి తీసుకొచ్చి రోడ్లు కావచ్చు బ్రిడ్జ్లు కావచ్చు ఆడబిడ్డలకు ఆరు వేల మూడు వందలు రకాల అభివృద్ధి అయినా ఒక చిన్న వినీతి మచ్చలు కూడా తీసుకొచ్చిన సోదరు ధర్మపూర్ కావాలి ఒకవైపు నరేంద్ర మోడీ గారు మూడు సార్లు మూడోసారి ప్రధానమంత్రి కావాలి సోదరు రెండోసారి పార్లమెంటు సభ్యుడు కావాలంటే మీ ఆశీస్సులు కావాలి మీ ఆదరణ కావాలి మీ ఒక్కసారి మీ కాళ్ళు పోతారో విషయం పోయింది వేస్తారా ఆయుష్ పోయింది కొంత మీరు ఆయుష్ చోటేసి ఆయుష్ వస్తారా మీ గురించి పోరాడానికి శక్తినిస్తారా రామాలయాలు కట్టేదందుకు సమయం ఇస్తారా ఈ దోషాన్ని చూపుతారు కాబట్టి దయచేసి చివరిగా కమలం గుర్తు కోటేసి దుగ్గిజయంగా భారతీయ జనతా పార్టీ గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం అందరికీ లోన్లు ఉన్నాయమ్మా అదన్నీ గుర్తుపెట్టుకోండి నరేంద్ర మోడీ ప్రతి రూపాయి ఇచ్చాడు దాని మీద ఐదు శాతం వడ్డీ ఆయన్నే ఇస్తున్నాడు నాలుగు శాతం రాష్ట్ర ప్రభుత్వం నాలుగు శాతం రాష్ట్ర ప్రభుత్వం వడ్డీ ఇస్తలేదు వడ్డీ రాయితీ ఇస్తలేదు అందుకని మీకు పావుల వడ్డేస్తలేదు మీకు రుణము ఐదు శాతం వడ్డీ రాయితీ నరేంద్ర మోడీ ఇస్తున్నాడు మీకు ఉజ్వల గ్యాస్ కనెక్షన్ ఫ్రీగా ఇస్తున్నాడు మీకు గ్యాస్ సిలిండర్ మీద మూడు వందల యాభై రూపాయలు సబ్సిడీ ఇస్తున్నాడు నాలుగు సంవత్సరాల నుంచి ఫ్రీ రాషన్ ఇస్తున్నాడు రానున్న ఐదు సంవత్సరాలు ఫ్రీ రాషన్ ఇస్తా అని చెప్పిండు ఈ రకంగా మనకి రైతు సోదరులు సోదరులుంటున్న చకిత్యాల్లో పాపం ఇక్కడ చెరుకు ఫ్యాక్టరీల కోసం అనేక సంవత్సరాలు కొట్లాడుతూ ఉన్నారు నేను మీ అందరిని అడుగుతున్న మహిళా సోదరులని సోదరి మీకు తులం బంగారం ఇచ్చిండ మన కుర్ట్లకు వచ్చి నెత్తి మీద గారిది కుటుంబ మోసిండు తులం బంగారం ఇచ్చిండ పెళ్ళిళ్ళు కాలేదా జగిత్యాల రెండు వెళ్ళి కాలే వచ్చినాయి మరి తులం బంగారం నాలుగు వేల పెన్షన్ వచ్చిందా రెండున్నర వేల మాలక్ష్మి వచ్చిందా రైతుకి ఐదు వందల రూపాయల బోనస్ వచ్చిందా పదిహేను వేల రైతు భరోసా వచ్చిందా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ వచ్చిందా నిరుద్యోగ వృత్తి వచ్చిందా మోసం చేసిండ్రా కాంగ్రెస్ వాళ్ళు ఓలో మోసం చేసి మన తోట ఓట్లు ఇక్కడ ప్రభుత్వంలో గద్ద నెక్కి ఎక్కింది అనుకుంటుండ్రు మోసం చేసింది అనుకుంటున్నారు ఒకసారి చేతులు ఎత్తురావా ఒకసారి చేతులు ఎత్తురా కాంగ్రెస్ వాళ్ళు మోసం చేసారు అనుకుంటున్నారు మీరందరూ అందరూ రాముల వారి ఆశీర్వాదం అక్షంతలు వచ్చినాయి కదా రోజు పొద్దున పూజలు చేస్తారు కదా చేస్తారు కదా ఆ పూజలల్లో ఈ ప్రభుత్వం మనల్ని మోసం చేసిన ప్రభుత్వం మహిళల్ని గరీబ్ మహిళల్ని మోసం చేసిన ప్రభుత్వం రైతుల్ని మోసం చేసిన ప్రభుత్వం ఎన్ఆర్ఐ సోదరులని మోసం చేసిన ప్రభుత్వం యువతని మోసం చేసిన ప్రభుత్వం కూలిపోవాలని మొక్కుర్రమ్మ కూలిపోవాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూలిపోవాలని మొక్కుర్రి మీరందరూ గట్టిగా మొక్కుతే నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇక్కడ అతి త్వరలో భారతీయ జనతా పార్టీ వస్తుంది ఇక్కడ నేను చెప్పిన స్కీమ్లన్నీ కాదు మీ అందరికీ డబల్ బెడ్రూమ్ ఇల్లు వస్తాయి రైతులకి మంచి ధరలు వస్తాయి అరే ఆరు నెలల కింద చెప్పినారు పసుపు రేట్లు ఇరవై వేలు దాటిద్దామని దాటించడం లేదా ఇప్పటి ఇప్పటి వరకు రికార్డు ఆల్ టైం రికార్డు పసుపు రేట్లు ఇక్కడ చెప్తా ఉన్న చెగిత్యాల చెరుకు ఫ్యాక్టరీలు ఎంత కమ్ముతారో చెప్పండి రేట్ బహిర్గతం చేయండి నెల రోజుల రూపాయల మేనేజ్మెంట్ తీసుకొచ్చి స్టార్ట్ చేపిస్తా నేను వీళ్ళు బహిర్గతం చేయరు దాని మీద అవినీతి చేత అని కూర్చుంటారు వచ్చినోడి కొననియరు వచ్చిన పని చేయనీయారు ఆ కేసీఆర్ గారు అట్లే ఉండే వీడు వచ్చిన వీడు అట్లే ఉన్నాడు అవినీతి పరుడే అవినీతి లేనప్పుడే బాగుపడుతుంది మన ప్రాంతం ఇలా ఎన్ఆర్ఏ సోదరులు జగిత్యాలకు వెళ్ళి ఉంటారు ఈ దొంగలు కాంగ్రెస్ వాళ్ళు గల్ఫ్ పోవడం తిరుగుతున్నారు గల్ఫ్ పోవడం తిరుగుతున్నారు వాళ్ళ జాతీయ మేనిఫెస్టోలో గల్ఫ్ బోర్డు లేరు ఇలా రాష్ట్రంలో చెప్తున్నారు రాష్ట్రం పోటీ ఇచ్చేది ఉంటే నీకు జాతీయ ఎలక్షన్కి ఓట్లేంటికి అడుగుతున్నాను చెరుకు ఫ్యాక్టరీలు జరిగే నీకే లోక్సభ ఎన్నికలతో ఎంపని నీ రాష్ట్ర ప్రభుత్వం తెరవాలని మళ్ళా మభ్య పెడుతున్నారు రైతుల్ని మళ్ళా ఎన్ఆర్ఐ సోదరులను మభ్య పెడుతున్నారు భారతీయ జనతా పార్టీ ఎటువంటి సేవలు చేస్తుందో ఇండియన్ పీపుల్ ఫోరం మీద నేను గత కొద్ది రోజులుగా చెప్తా ఉన్నా అక్కడ డాక్టర్లు లాయర్లు కరోనా సమయంలో ఫ్లైట్లు పెట్టి భారతీయ జనతా పార్టీ సేవలు అందించింది మన ప్రవాస భారతీయులకి భారతదేశాన్ని తాలిబాన్ అడ్డాగా మార్చనీయం మన ధర్మాన్ని మన దేశాన్ని కాపాడుకుందాం రానున్న ఎన్నికల్లో మే పదమూడవ తారీఖు నాడు భారీ మెజారిటీ తోటి మనము భారతీయ జనతా పార్టీని గెలిపిద్దాం కమలంపు కోటేద్దాం మన పోలింగ్ ఏజెంట్లు మన కార్యకర్తలకు చెప్తా ఉన్నా లోపల బురకా వేసుకొని వచ్చిన వాళ్ళు పోలింగ్ బూత్ల బురకా వేసుకుని వచ్చిన వాళ్ళు వాళ్ళ ముఖం మొత్తం చూపెట్టాలి వాళ్ళ ముఖం మొత్తం చూపెట్టాలి జుట్టు మీదకెళ్ళి ముఖం మీదకెళ్లి బురకా తీయాలి వాళ్ళు మంది ముందర తీయమంటే పరదా ఉంటుంది పరదా పోయి మహిళా ఆఫీసర్లు ఉంటారు వాళ్ళకి చూపెట్టాలి బురకా తీయకుండా ఒక్క ఓటు వేపించేది లేదు ఒక్క ఓటు వేపించే లేదు బురకా తీయకుండా ఎవరు వచ్చి పాడేడు ఎవరు బంగ్లాదేశ్ కిలో వచ్చి పాడేరు ఎట్ట తెలుస్తుంది మన ఒక వేస్తే బుర్ఖా అది రూల్ అది నేను చెప్తున్నది కాదు అది ఎలక్షన్ కమిషన్ రూలు ఒక్క బురకా వేసుకొని ఒక్క ఓటు వాడనిచ్చేది లేదు స్ట్రిక్ట్ గా ఉండాలి కాబట్టి అతి జాగ్రత్తగా ఉండాలా హిందువులకి ఇది అతి ముఖ్యమైన ఎలక్షన్ ఈ రానున్న మే పదమూడు ఎలక్షన్ అందరు కూడా పెద్ద ఎత్తున పోలింగ్ బుర్తలకు పోయి ఓట్లు వేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు చేసుకుంటా ఉన్నాను భారత్ మాతాకి